చూద్దామండి.
అలాగే
మనోజ్ఞ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. శివధనుర్భంగం చేయటం వల్లనే సీతారాముల వివాహం జరిగిందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వాల్మీకి ramayanamలో శివధనుర్భంగం యాదాలాపంగా నిర్వహింపబడిందే కానీ శివధనుర్భంగ నిమిత్తమే రాముడు జనకపురికి రాలేదు. విశ్వామిత్ర యాగ సంరక్షణ అనంతరం ఇక్కడ సమీపంలో ఉన్న రాజ్యంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన దగ్గర గొప్ప ధనుస్సు ఉన్నది. వీరులైన నీబోటి వారు అలాంటి ధనుస్సును చూడడం ఎంతైనా అవసరం అని విశ్వామిత్రుడు రామ లక్ష్మణులను జనక ఆస్థానం తీసుకువచ్చిన పిమ్మట ఆ ధనుసును చూచాడు రాముడు. ఉత్సాహంతో వీరుడు కాబట్టి చేత తీసుకున్నాడు, ఎక్కుపెట్టబోయాడు, అది విరిగింది. విరచడమే లక్ష్యం కాదు, ఎక్కు పెట్టడమే లక్ష్యం. వీర్యశుల్క ఈ అమ్మాయి ఎవరైతే ఈ విల్లును ఎక్కుపెట్టే ప్రయత్నం చేస్తారో అలాంటి వాళ్ళకే ఇచ్చి వివాహం చేయాలి, ఈవిడ వీర్యశుల్క అని జనకుడు చెప్పడంతో రామచంద్రమూర్తి మందస్మిత వదనారవిందుడై మా నాన్నగారు చెప్పండి ఇవన్నీ కూడా అంటాడు. అంతేకాని సీతా స్వయంవర నిమిత్తమే రాముడు రావడం, అలాగే శివధనుర్భంగమే నియమం అలా లేవండి. యాదాలాపంగా జరిగింది. రాముడు ధర్మమూర్తి కనుక ఆయన సాక్షాత్తు మూర్తి భవించినటువంటి ధర్మమూర్తి అని ఒక రాక్షసుడే అంటాడు, మారీచుడే అంటాడు. ఆ స్వామి రామచంద్రమూర్తి సాక్షాత్తు ధర్మమూర్తి. ఆయన తండ్రికి చెప్పండి అంటాడు. దశరథ వాక్యం అనంతరమే రాముడు వివాహానికి అంగీకరిస్తాడు. అందరి సమక్షంలో వివాహం జరుగుతుంది. అంతేకాని శివధనుర్భంగం అని మనం అనకూడదు, ఎక్కు పెట్టడం అని చెప్పాలి.
చాలా సంతోషం అండి.